ఇంటింటికి జాతీయ జెండా అనే నినాదంతో ఇంటింటికి పంపిణీ చేయాల్సిన జాతీయ జెండాలు ప్రభుత్వ కార్యాలయాలకే పరిమితమయ్యాయి. అధికారులు లేరా, సిబ్బందికి కనబడలేదో కానీ జాతీయ జెండా పూర్తిగా పాడైపోయి చిరిగిపోయిన దుస్థితిలో కాప్రా సర్కిల్ కార్యాలయం గోడపై పడి ఉంది. నెలల తరబడి జాతీయ జెండాను గుర్తించకపోవడం దారుణం. గతంలో కూడా ఇదే కార్యాలయంలో ఇంటింటికి జాతీయ జెండా అనే నినాదంతో పంపిణీ చేయాల్సిన జాతీయ జెండాలు కార్యాలయానికి పరిమితమయ్యాయి. ఇందులో భాగంగా కార్యాలయంలో భారీగా మిగిలిపోయిన జెండాలను కార్యాలయం కింద భాగం సెల్లార్లో పడేశారు. ఇంకేముంది, సిబ్బంది అవగాహన లోపం, అధికారుల నిర్లక్ష్యం. జెండాలను సాక్షిగా జాతీయ జెండాను వివిధ వస్తువులను శుభ్రం చేసేందుకు వినియోగించారు. అప్పట్లో వివాదం కావడంతో జెండాలను వార్డు కార్యాలయానికి తరలించారు. నేడు అదే అధికారుల నిర్లక్ష్యం జాతీయ జెండా విషయంలో అద్దం పడుతోంది. బాధ్యతగా ఉండాల్సిన అధికారులు తమ తమ బాధ్యతగా వ్యవహరిస్తున్నారో చెప్పకనే చెప్పవచ్చు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, ఉన్నత అధికారులు స్పందించి అధికారులపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.